పచ్చిమిర్చి చెట్లు అయితే చూపిస్తాను మీకు. ప్రస్తుతానికి రెండు అయితే కాపుకొచ్చాయి. ఛానల్ చూస్తున్న వారు లైక్ ఇవ్వండి. చాలామంది లైక్ ఇవ్వటం మర్చిపోతున్నారు. ఈ ఒక్క చెట్టుకి ఇవి వచ్చాయి. ఇంకో చెట్టు అయితే ఒక్కొక్క ఆకుకి ఒక కాయ వచ్చిందండి. ఇవైతే కొంచెం పెరగలేదు, ఇంకా కొంచెం పెరగాలి, ఒక వారం అట్లా ఆగాలి. ఎన్ని ఆకులు అయితే ఉన్నాయో అన్ని కాయలు వచ్చాయి. వీడియోలో మరి సరిగా కనిపిస్తున్నాయో లేదో కానీ చాలా కాయలు చెట్టు నిండా కాపు వచ్చింది. ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈసారి ఇంకొక చెట్టు చూపిస్తాను. Okay, bye.